నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2023 సంవత్సరం డిసెంబర్ మాసంలో 15వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా కర్కాటక రాశి వారికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూసాము. సో ఉద్యోగం చేసే వారికి చూసుకుంటే మాత్రం మంచి సహాయ సహకారాలు కనిపిస్తున్నాయి. వారికి వాళ్ళ సహోద్యోగులైనా కూడా హయ్యర్ ఆఫీషియల్స్తో కూడా మంచి బాండింగ్ కనిపిస్తుంది, మంచి హెల్తీ అట్మాస్ఫియర్ కనిపిస్తుంది. సో వాళ్ళకి ఎలాంటి సహాయం కావాలనుకున్నా, వాళ్ళ జాబ్ పరంగా వాళ్ళకి ఎలాంటి భయాలు ఉన్నా కూడా స్టెబిలిటీ కోసమైనా, సో వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళకి సహాయం లభిస్తుంది. అందరితోటి మంచి కోఆపరేషన్ తోటి ఉండండి, అందరితోటి మంచి ఫ్రెండ్లీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళకి సహాయం చేసుకుంటూ వాళ్ళ నుంచి మీకు సహాయం కూడా లభిస్తుంది. సో మీ వృత్తిపరంగా జాబ్ కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూగా మీకు డెవలప్మెంట్ కోసము మీ అందరితోటి కలిసిమెలిసి ఉండడం వల్ల కూడా మీకు చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. తొందరలోనే వాళ్ళ హెల్ప్ తోటి మీకు ఏమైనా ప్రమోషన్ కోసమైనా, మీరు ఇంకా అప్డేట్ కావాలనుకున్నా కూడా హయ్యర్ పొజిషన్కి వెళ్ళడానికి కూడా వాళ్ళ హెల్ప్ తోటి మీరు ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. సో వృత్తి జాబ్ చేసే బిజినెస్ చేసే వారికి చూసుకుంటే మాత్రం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా లైఫ్ పార్ట్నర్ నుంచి అయినా మంచి వాళ్ళ శ్రేయోభిలాషంతో కూడా మంచి వాళ్ళకు కూడా సహాయ సహకారాలు లభించే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో కొన్ని విషయాలలో మెయిన్గా కుటుంబపరమైన బిజినెస్ చేసేవారు, ఫ్యామిలీ అన్నదమ్ములందరూ కలిసి జాయింట్ వెంచర్స్ చేసేవారైనా, అన్నదమ్ములైనా కుటుంబ మెంబర్స్ అందరు కలిసి బిజినెస్ చేసేవారు కూడా మంచి కోఆపరేషన్ లభిస్తుంది, కనిపిస్తుంది. సో అందరిలో మంచి ఒక మంచి ఒక అండర్స్టాండింగ్ కనిపిస్తుంది. సో వాళ్ళ బిజినెస్ పరంగా డెవలప్ చేసుకోవాలనుకునే వారు కూడా సో వాళ్ళ అందరి సహాయ సహకారాలతోటి so joint business, joint family members కలిసి చేసే బిజినెస్ వారికి అయితే చాలా మంచి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దాంతోపాటు గోల్డ్కి సంబంధించిన బిజినెస్ చేసేవారైనా, సో పర్ఫ్యూమ్కి సంబంధించిన జ్యువెలరీ, సో ఇలాంటివి సంబంధించిన బిజినెస్ చేసేవారు కూడా చాలా మంచి పరిస్థితులు కనిపిస్తున్నాయి ఈ రోజుల్లో. సో మెయిన్గా క్లాత్స్, సో చాలా మెయిన్ డిజైనర్ క్లాత్స్ అయినా బొటిక్ వాళ్ళకి సంబంధించిన బిజినెస్ చేసేవారు కూడా చాలా మంచి పరిస్థితులు కనిపిస్తున్నాయి ఇప్పుడు ఈ 15 రోజులలో. సో సెల్ఫ్ ఎంప్లాయిడ్ ప్రొఫెషనల్స్ చూసుకుంటే మాత్రం వారికి కూడా వాళ్ళ వృత్తిపరంగా మెయిన్గా కళాకారులైనా, సో డాక్టర్స్ అయినా కూడా వాళ్ళ వృత్తిపరంగా ప్రొఫెషన్ పరంగా వాళ్ళు ట్రావెల్ చేసే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి వారికి. సో వాళ్ళ ఉంటూ వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయినా, వాళ్ళ పనికి తగ్గట్టుగా టాలెంట్ తగ్గట్టుగా మంచి గుర్తింపు లభించడము, దాని పరంగా వాళ్ళకు కొంచెం దూర ప్రదేశాల్లో వర్క్కి సంబంధించిన వాళ్ళు ట్రావెల్ చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి ఈ 15 రోజులలో. సో స్టూడెంట్స్కి చూస్తే మాత్రం కొన్ని భయాలు కనిపిస్తున్నాయి. కొంచెం కొన్ని విషయాలలో వాళ్ళకి అర్థం కాని పరిస్థితులు కనిపిస్తున్నాయి. అది వాళ్ళకి చదువు విషయంలో ఉండొచ్చు, వాళ్ళ కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూగా నిర్ణయాలు తీసుకొని ఉండొచ్చు. సో డైలీ బేసిస్గా వాళ్ళకి కొన్ని ఇమ్మెచ్యూర్గా ఆలోచించుకునే కొన్ని నిర్ణయాలు అనుకోండి, ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా కొన్ని విషయాలలో వాళ్ళకి కొన్ని అర్థం కాని విషయాలు అనుకోండి, కొన్ని విషయాలలో వాళ్ళు సరిగ్గా వాళ్ళను మోల్డ్ చేసుకోలేని పరిస్థితులు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో వాళ్ళకి ఏంటంటే కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ అయినా టీచర్స్ తోటైనా ఖచ్చితమైన వాళ్ళకి ఒక మంచి కౌన్సిలింగ్ కావాలి. కొన్ని విషయాల్లో వాళ్ళకి ఖచ్చితంగా అర్థం చేయించి వాళ్ళ కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూ అయినా సబ్జెక్ట్కి సంబంధించి అయినా కూడా క్లారిఫికేషన్ కావాలి. కొన్ని వాళ్ళకున్న భయాలను తొలగించడానికి పేరెంట్స్ అయినా కూడా టీచర్స్ అయినా కూడా ఖచ్చితంగా వాళ్ళకి సహాయం కావాలి. ఎందుకంటే కొన్ని విషయాలలో వాళ్ళు తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు చాలా కనిపిస్తుంది. ఇమ్మెచ్యూర్ ఫ్రెండ్స్ అయినా కూడా, ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్స్ అయినా కూడా, కొన్ని పరిస్థితులు బయట పరిస్థితుల వల్ల కూడా వాళ్ళు డిస్ట్రాక్ట్ అయ్యే అవకాశాలు చాలా కనిపిస్తుంది. దానివల్ల ఖచ్చితంగా పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలను ఖచ్చితంగా వాళ్ళు గమనించుకుంటూ ఉండాలి. వాళ్ళకి ఎప్పుడైనా ఏదైనా అనుమానం అనిపిస్తే ఎంబడే వాళ్ళకి ఎంబడెంబడే వాళ్ళకి సరి చేయాల్సిన అవసరం కూడా చాలా ఉంది. సో కుటుంబ పరంగా చూసుకుంటే కూడా మంచి మీ తీసుకున్న రెస్పాన్సిబిలిటీస్ అయినా కూడా కొన్ని కమిట్మెంట్స్ అయినా మీ ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని మంచి బాధ్యతలు తీసుకుంటున్నారు, బాధ్యతలు నిర్వహించుకుంటూ సో ఫ్యామిలీ పరంగా కూడా మంచి స్టెబిలిటీ కనిపిస్తుంది. ఎలాంటి ఇబ్బందులు అయితే కనిపించడం లేదు karkataka rasi వారికి. రిలేషన్షిప్ పరంగా చూస్తే మాత్రం కొన్ని విషయాలలో వీళ్ళకి ఆల్రెడీ ఉన్న రిలేషన్షిప్లో ఉన్న వారైనా, సో రిలేషన్షిప్లో ఎంటర్ కావాలి అనుకునే వారు కూడా కన్ఫ్యూజన్ కనిపిస్తుంది. వాళ్ళ రిలేషన్షిప్ పరంగా అది ముందుకు వెళ్తుందా, ఇది ఖచ్చితంగా ఇది నాకు కరెక్టా అనే క్లారిటీ లేని పరిస్థితి అనమాట. రిలేషన్షిప్ పరంగా వాళ్ళు ఇది పెళ్లి వరకు వెళ్తుందా అని కూడా కొన్ని అపనమ్మకాలైనా కొన్ని భయాలు కనిపిస్తున్నాయి అనమాట. సో అది ఖచ్చితంగా వాళ్ళు కొన్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం వాళ్ళు ఆలోచించుకునే విధానం కనిపిస్తుంది. ఈ రిలేషన్షిప్ పరంగా ఇది ముందుకు వెళ్తుందా, ఈ పర్సన్ నాకు రైటా రాంగా అని ఒక అలాంటి ధోరణి కనిపిస్తుంది వీళ్ళలో. సో తొందరలోనే వాళ్ళకంటూ ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో ఫైనాన్షియల్లీ చూసుకుంటే ఆర్థికమైన పరిస్థితులు అయితే చాలా మంచిగా ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు అయితే కనిపించడం లేదు. ఆర్థికమైన స్టెబిలిటీ కనిపిస్తుంది. వాళ్ళ ఖర్చులకు తగ్గట్టుగా వాళ్ళకున్న బాధ్యతలైనా ఖర్చులైనా కూడా సరిగ్గా వాళ్ళకి ఎలాంటి అధికమైన ఖర్చులు చేసుకోకుండా, అధికమైన ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్ భారం పడకుండా కూడా చాలా మంచి మేనేజ్ చేసుకుంటున్నారు. ఆర్థికమైన ఎలాంటి ఇబ్బందులు కూడా ఏం కనిపించట్లేదు. సో హెల్త్ పరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు కనిపించలేదు వీరికి. చిన్నపాటి ఏమైనా హెల్త్కి సంబంధించిన ఇబ్బందులు ఉన్నా కూడా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ తోటి వీళ్ళకి అందులోంచి బయటపడే అవకాశాలు కనిపిస్తుంది. నార్మల్గా కోల్డ్ అండ్ ఫీవర్ అలాంటివి ఉన్నా కూడా సో చిన్నపాటి హెల్త్ సంబంధాలే కనిపిస్తున్నాయి. ఎలాంటి హెల్త్కి సంబంధించిన ఇబ్బందులు అయితే ఏం కనిపించలేదు. సో కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఏం అడ్వైస్ ఇస్తుందో ఒకసారి చెక్ చేద్దాము.
చెప్పాను కదా, సో మీరు మెయిన్గా ప్రొఫెషన్ పరంగా కూడా బిజినెస్ పరంగా కూడా సో మంచి కంపల్సరీగా మీకు సహాయం లభిస్తుంది. సో ఏంజల్స్ ద్వారా కూడా మీకు అదే అడ్వైస్ వచ్చింది. సో ఖచ్చితంగా మీకు ఎలాంటి సహాయం కావాలనుకున్నా కూడా మొహమాట పడకుండా మీ కుటుంబ మెంబర్స్, ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా, ఫ్రెండ్స్ అయినా, శ్రేయోభిలాషులు ఎవరైనా కూడా ఖచ్చితంగా సలహా తీసుకోండి. సలహానైనా ఎలాంటి సహాయం అయినా తీసుకోండి. ఖచ్చితంగా మీరు వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మీరు వాళ్ళకి సహాయం చేయండి. వాళ్ళ నుంచి కూడా సహాయం తీసుకుంటూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ మీరు జీవితంలో ముందుకు సాగాలని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఏం అడ్వైస్ ఇస్తుందో మనం ఒకసారి చెక్ చేద్దాము. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న పరిస్థితిలో కొంతమంది ఏదో కొన్ని విషయాలు మీకు భయపడిస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు ఏం భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడకండి. పరిస్థితులు అన్నీ సర్దుమట్టుకుంటాయి. తొందరలోనే మీకు అనుకూలంగా ఆ పరిస్థితులు మారుతాయని మీకు ఏంజిల్స్ ద్వారా మంచి అడ్వైస్ అయితే లభించింది. సో మీరు ఖచ్చితంగా టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండడానికి, ఉన్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి అయితే ప్రయత్నం చేయండి. సో కర్కాటక రాశిలో అశ్లేష నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఏం అడ్వైస్ లభిస్తుందో ఒకసారి చూద్దాము. సో ఎస్ వచ్చింది. సో మీరు ఏదైనా మొదలు పెట్టాలి అనుకున్నా, మీరు ఏదైనా ఆలోచనలు ఉంటే కూడా మీరు ఖచ్చితంగా సరైన దారిలోనే వెళ్తున్నారు. మీరు ఏం భయపడకండి, ఎలాంటి భయాలు లేకుండా మీరు ముందుకు సాగాల్సిన అవసరం ఉంది అని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ వచ్చింది. సో కర్కాటక రాశి వారి టారో రీడింగ్ ప్రిడిక్షన్ చూసారు. టారో రీడింగ్ ప్రిడిక్షన్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. మీలో ఎవరికైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారు మాత్రం స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. నమస్కారం.